హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి డిఫరెంట్ టాపిక్ అలానే డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుందండి. ఇది మీకు ఇక్కడ ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాను. మీరు సెల్ఫ్గా కూడా ఈ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకే, మీ సెల్ఫ్గా కూడా ఇలా రీడింగ్ అయితే చేసుకోవచ్చండి. ఏమీ లేదు, చాలా సింపుల్. ఒక బౌల్ వాటర్ తీసుకుని క్యాండిల్ ద్వారా మీకు సమాధానాలు అయితే యూనివర్స్ అయితే వస్తారు. మీకు ఆల్రెడీ క్యాండిల్ రీడింగ్ అనేది తెలుసు, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అనేది తెలుసు. సో క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్లో చాలా చేయొచ్చండి, చాలా రకాలుగా చేయొచ్చు. కాఫీ ఒకటి, క్యాండిల్ ఒకటి, రకరకాలుగా చేయొచ్చు. సో ఇదొకట మీరు సెల్ఫ్గా చేసుకునేది. ఇప్పుడు క్యాండిల్ వ్యాక్స్ ఎనర్జీస్లో మీకు కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థమవదు. కానీ ఇక్కడ ఇదైతే మీకు ఈజీగా అర్థమైపోద్దండి, మీరు సెల్ఫ్గా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చుద్ది కాబట్టి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి టాపిక్స్, కంటెంట్స్, వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అది కూడా ప్రాక్టికల్గా చేయడం. ఇలా ఎనర్జీస్ కార్డ్స్ రీడింగ్ అనే కాకుండా ఇలా ప్రాక్టికల్గా వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. నేను ఏదైనా సరే యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తాను. ఎనర్జీస్ అన్నది మనం యూనివర్స్ కనెక్ట్ అయ్యి ప్రశ్నతో తీస్తే యూనివర్స్ మనకి సమాధానాలు అయితే ఇస్తాయి. ఓకేనా? ఏమీ అవసరం లేదు. ఒక బౌల్ వాటరు అండ్ క్యాండిల్, ఇది ఆల్రెడీ మీకు తెలుసు కదా, ఇవి మార్ట్లో దొరుకుతాయండి, తెచ్చుకోవచ్చు. మరి ఇక్కడ టాపిక్ వచ్చేసి నేను ఇక్కడ నాలుగు చీటీల మీద నాలుగు సిచ్యువేషన్స్ అయితే రాశాను. మొదటిది వచ్చేసి మీకు ఇష్టమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారైతే మీతో త్వరలో మాట్లాడబోతున్నారు, అంటే కాంటాక్ట్లోకి రాబోతున్నారు. ఈ వ్యక్తితో మాట్లాడి చాలా రోజులై ఉంటుంది, చూసి కానీ మాట్లాడి కానీ చాలా రోజులై ఉంటుంది. కానీ మరి ఈ వ్యక్తి ఎప్పటికైనా మీతో మాట్లాడతారా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో మరి ఆ వ్యక్తి యొక్క నేము అండ్ వాళ్ళ రూపం తలుచుకోండి. తలుచుకుని ఇలా చీటీ మీద రాసి ఇలా ఇక్కడ స్ప్రెడ్ చేయండి. ఓకే, అండ్ సెకండ్ వన్, మరి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ సపరేషన్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే మరి ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా అంటే మీ మనసు కనిపిస్తుందండి. కానీ చెప్పేవాళ్ళు ఏమంటారంటే వదిలేసుకో, ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నావు, మీ మనసు ఒప్పదు, మీకైతే మనసులో అనిపిస్తుంది. మరి మీ మనసులో అనిపించింది యూనివర్స్ని కూడా అడిగేస్తే పోలా. సో ఈ రకంగా రాయండి. మరి ఈ పర్సన్ మరి సమాధానం ఇవ్వాలంటే మీ లైఫ్లోకి ఎప్పటికైనా ఈ వ్యక్తి వస్తారు, కొంచెం టైం పడుతుంది అంతే. ఇది ఒక అన్ఎక్స్పెక్టెడ్ యూనియన్ అనమాట. ఇలా నేను రాయటం అయితే జరిగింది. ఇది మీరు ఏ రకంగానే రాసుకోవచ్చండి చీటీల మీద, మీ సిచ్యువేషన్ బట్టి. ఓకే, నెక్స్ట్ మరి ఈ థర్డ్ వన్ ఏం రాశానంటే, హోప్స్ పెట్టుకోవద్దు, ఎదురు చూడవద్దు, మర్చిపోండి అని రాయటం అయితే జరిగింది. ఇప్పుడు ఇదే మాట మీ ఫ్రెండ్స్ చెప్పచ్చు, చుట్టాలు చెప్పచ్చు, వెల్ విషర్స్ చెప్పచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ చెప్పచ్చు, మంచి చెప్పేవాళ్ళు కూడా చెప్పచ్చు. ఎందుకు ఆ వ్యక్తి నిన్ను మోసం చేశారు, ఎదురు చూడడం అవసరమా, మర్చిపో, మీకంటూ ఒక లైఫ్ ఉంటుంది, న్యూ లైఫ్ స్టార్ట్ చేయి అని ఎంతోమంది చెప్తారు. కానీ మీరు ఆ మాటలు తీసుకోలేరండి, వాళ్ళనే శత్రువులా తీసుకుంటారు. వాళ్ళు మీ మంచిగా చెప్తున్నారని మీకు అర్థం అవ్వదు. కానీ యూనివర్స్ కూడా మరి సమాధానాలు అయితే ఇస్తుందేమో చూడాలి. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి మీద మీరు హోప్స్ పెట్టుకోవద్దా లేదా, ఇప్పుడు మీకు మనసు కనిపించాలి అండ్ మీరు యూనివర్స్ని అడగాలి, యూనివర్స్ ఏం సమాధానం చెప్తుందో చూద్దాం. సారీ. అండ్ మీరు ఈ పర్సన్ కోసం వెయిట్ చేయొచ్చా లేదా, లేదంటే మర్చిపోయి ఇంకా మీ లైఫ్ మీరు చూసుకోవాలా, ముందుకు వెళ్ళాలా, హోప్స్ పెట్టుకోవచ్చా లేదా అన్నది ఇది. మరి యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దాం. ఇది ఇక్కడ స్ప్రెడ్ చేశాను. Next fourth one energies. ఇప్పుడు మీరు మీ పర్సన్ ఏమంటున్నారు, థర్డ్ పార్టీతోటి హ్యాపీగా ఉన్నారని మీరైతే అంటున్నారు అండ్ మీకు చెప్పేవాళ్ళు కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలియదు, కానీ మీకు తెలుసుకోవాలనైతే అనిపిస్తుంది. మీ పర్సన్ ఎలా ఉంటారో ఎలా ఉన్నారో మీకు అర్థమైపోతుంది, మీ మనసు చెప్తుంది. మరి మీ మనసు చెప్పేది ఇలా మాటలతోటి ఈ రాతతోటి తెలుసుకోవచ్చు. ఈ రాతల్లో అంటే ఇక్కడ థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా లేరు, మీ విషయంలో రిగ్రెట్ ఫీల్గా ఉంటున్నారు, అంటే బాధపడుతున్నారని. థర్డ్ పార్టీతో ఉన్నంత మాత్రాన హ్యాపీగా ఉన్నట్ట, మిమ్మల్ని మర్చిపోయినట్టు ఏం కాదు కదా. సో మిమ్మల్ని మర్చిపోలేదు, మీ గురించి బాధపడుతున్నారని ఇక్కడ రాయటం అయితే జరిగింది. ఓకే, మరి ఇక్కడ నా మూడేమో మీకు అనుకూలంగా అనిపిస్తుందండి, ఇదొకటే కొంచెం <clears throat> sorry మీకు బాధగా అనిపించవచ్చు. మరి యూనివర్స్ ఏం సమాధానం ఇస్తుందో చూద్దాం. ఇది వచ్చేసి ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాను. మీ మనసుకి ఏదైతే అనిపిస్తుందో అది మీరు సిచ్యువేషన్స్ అన్నది ఇలా రాయొచ్చు, ఇదే రాయాలన్నది లేదు. ఓకే, మరి ఇక్కడ ఈ ఫింగర్ తోటి మీరు చెప్పాలి, మీ పర్సన్ తలుచుకుని నేమ్ చెప్పి మీ పర్సన్ విషయంలో మీకు సమాధానం కావాలని చెప్పి యూనివర్స్ని అడగాలి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, మరి మీరు ఇచ్చే సమాధానాలు వీళ్ళు వీళ్ళ పర్సన్ విషయంలో సమాధానం కావాలనుకుంటున్నారు, మరి ఈ పర్సన్ గురించి మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు? ఓకే, అది రౌండ్ తిరుగుతూ ఉంటుందండి, మీకు తెలుస్తుంది. ఈలోగా ఎనర్జీస్ అనేవి రీడింగ్ చేయడం అయితే జరుగుతుంది. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, వారి సిచ్యువేషన్ ఏంటి, వారి సిచ్యువేషన్ ఏంటి, ప్లీజ్ బ్లెస్సింగ్ టు ఆల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ యొక్క సిచ్యువేషన్ ఏంటి కనిపిస్తుంది కదండి. క్యాండిల్ మీకు కనిపించింది.
ఇది పడిపోయింది, సారీ. ఓకే, టూ కార్డ్స్ అయితే పడ్డాయి. ఇప్పుడు మీ పర్సన్ పరిస్థితి ఏమీ బాగాలేదండి. ఏదో ఉన్నారంటే ఉన్నారు, the tower card ఎనర్జీస్లో ఉన్నారు. హెల్త్ అయితే బాగాలేదండి. ఒక రకంగా చెప్పండి ఇల్యూషన్లో ఉన్నారు, భ్రమలో ఉన్నారు. మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారంట. సో ఆలోచించడమే కాదు, బాధపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు భ్రమల్లో బ్రతికారు, ఆశల్లో తేలాడారు, అండ్ అనవసరమైన మాటలు విన్నారు. ఇప్పుడు విన్న వాళ్ళు బాగున్నారా బాగుపడ్డారంటే ఏమీ లేదు. ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ లైఫ్కే బాగానే ఉంది. అండ్ ఇప్పుడు మీ లైఫ్లో ఎవరో ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఊహించుకున్నారండి, ఊహించుకుని బాధపడుతున్నారు, ఇచ్చేస్తున్నారు అనమాట. ఓకే, ఇప్పుడు వీళ్ళు మనశ్శాంతి లేదు, లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు, అసలు ఏం అర్థం కావట్లేదు వీళ్ళకి. ఏంటంటే ఇప్పుడు మీ లైఫ్లో మీ సక్సెస్ని చూస్తున్నారు, వింటున్నారంట. సిచ్యువేషన్ ఏంటంటే అంత మంచిగా అయితే లేదంటండి. చూసారా, దానికి అది ఎలా తిరుగుతుంది స్లోగా. ఇది రీడింగ్ అయ్యేలోగా అది ఏది టచ్ అవుతుందో చూడాలి. ఓకే, మరి చూడండి, ఈ పర్సన్ చెప్పి the world card అయితే వచ్చిందండి. మీ లైఫ్లో దూరమైన వ్యక్తి ఈ రోజు అన్న రోజు అస్సలు బాగాలేదు. అసలు ఇవి ఈ ఈ పర్సన్కి ఏంటంటే, మీకు ఈ పర్సన్ పరిచయమైన కొత్తలో మీకు హెల్త్ అయితే బాగాలేదు. అప్పుడు జీరో స్టేట్లో ఉండడం కానీ, ఫైనాన్షియల్గా బాగోపోవడం కానీ, హెల్త్ మంచిగా లేకపోవడం కానీ, అప్పుడు ఆ పర్సన్ పరిచయమైన కొత్తలో, మీ లైఫ్లోకి వచ్చిన కొత్తలో మీ సిచ్యువేషన్ అదండి. సో ఈ పర్సన్ ఏమనుకున్నారంటే, అనవసరంగా వీళ్ళకి కనెక్ట్ అయ్యామే, వీళ్ళు అనవసరంగా మనకి కరెక్టా కాదా అని చెప్పి వాళ్ళు అలా ఇచ్చేసారనమాట. ఓకే, వాళ్ళు అలా ఆలోచించారు. కానీ ఇప్పుడు వీళ్ళకి కష్టం వచ్చింది, హెల్త్ బాగాలేదు, మీ మీరు ఫేస్ చేసిన రోజు వీళ్ళకి గుర్తొచ్చిందండి. వాళ్ళు ఏమన్నారంటే, ఆ రోజు మిమ్మల్ని ఈసడించుకున్నారు, పట్టించుకోలేదు, కష్టంగా మాట్లాడారు, నిష్ఠూరంగా మాట్లాడారు. అవన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయంట. ఈ వ్యక్తికి గుర్తొస్తున్నాయి, బాధపడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు మీరైతే బాగానే ఉన్నారండి, మీరు కష్టంలోనే నిలబడగలరు, సమస్యలు ఎదుర్కోగలరు. ఆల్రెడీ చిన్నప్పటి నుంచి చూసిన లైఫే. ఈ పర్సన్ విషయంలో మీరు బాధపడ్డారు అంటే అది మీకు కొత్త కాదు, మీరు చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు, మీకు తెలిసిన కానీ చూస్తున్నారు. కానీ ఈ వ్యక్తి విషయంలో బాధపడ్డారు చూడండి, ఇప్పటికే వాళ్ళకి అనిపించేది ఏంటంటే మీరున్న ప్లేస్ వీళ్ళు తీసుకోవటం వల్ల మీ బాధ ఏంటి ఇప్పుడు అర్థమవుతుందంట. మీరు బంగారం లాంటి వాళ్ళంటండి, మీతో ఉంటే అంత బాగుండేది, పట్టించుకునేవారు, బాధ్యతకు ఉండేది, అనవసరంగా మిమ్మల్ని వదిలేసుకున్నామే అన్న ఫీలింగ్ అయితే వచ్చిందంట. చూసారా, అక్కడే ఆగింది అది, అది అక్కడే ఆగింది. సో ఇంకా ఛానల్ మెసేజెస్ పరంగా ఈ పర్సన్ ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసే ఎవరైతే ఉన్నారో channel messages.
మీకు ఇది ప్రాక్టికల్గా అర్థమై ఉంటుందండి. చూసారు కదా సిచ్యువేషన్ అది కదులుతా మీకు ఇష్టమైన వ్యక్తి మీతో మాట్లాడబోతున్నారు, కాంటాక్ట్లో రాబోతున్నారు. ఈ వ్యక్తి మీ పేరుని తలుచుకోవాలి అండ్ రూపాన్ని కూడా తలుచుకోవాలండి. అప్పుడే మీకు ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతుంది. సో ఇదండి మీ పర్సన్. మీకు ఎవరైతే మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దూరం అయిపోయారో, ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో, ఎవరి గురించి అయితే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, సో ఆ వ్యక్తి యొక్క సిచ్యువేషన్ ఏంటంటే, మీరు ఈ పర్సన్ కొత్తలో పరిచయమైనప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తారు చూడండి. ఈ పర్సన్ నిష్ఠూరంగా మీతో మాట్లాడడం, అప్పుడు దాకా ప్రేమగా మాట్లాడిన వాళ్ళు మీ పరిస్థితి బాగున్నప్పుడు పట్టించుకోకుండా వెళ్ళిపోయారు, కష్టం వచ్చినట్టు పట్టించుకోకుండా వెళ్ళిపోయారు చూడండి. అదే కష్టం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వాళ్ళ వరకు వచ్చే వరకు తెలియదు అంటారు కదా, సో వీళ్ళ వరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు మీరేంటో తెలిసిందంట. ఇప్పుడు మీ లైఫ్ చాలా బాగుంది అనుకుంటున్నారు, మీతో ఉంటే భలే ఉండు లైఫ్ అన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారండి. సో మరి ఛానల్ మెసేజెస్ పరంగా చూద్దాం energies. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ యొక్క ఛానల్ మెసేజెస్ చూడండి. అక్కడే ఆగింది, ఆ కార్డ్స్ దగ్గరే, ఆ ఎనర్జీస్ దగ్గరే ఆగింది. First please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూసారా, ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ ఎలా అంటే మీకు కనిపించే పర్సన్ వేరండి, మనసులో దిగులు ఉంది, బాధ ఉంది, భయం ఉంది, హిడెన్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, హైడ్ చేస్తున్నారు అంతే. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే సంతోషంగా ఉన్నారంటే నటిస్తున్నారు, కానీ పైకి కనిపించట్లేదండి. పరువు పోద్దని, విలువ పోద్దని, మీ విషయాల్లో ఇలా తప్పు చేశానని అందరు నలుగురు చీకొడతారని చెప్పి అలా కామ్గా ఉన్నారంతే. మీ మీద ట్రూ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఇప్పుడే ఉన్నాయి. మీరంటే ఇష్టమని అండ్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఇప్పుడు మీరు బాగున్న టైంలో బా ఇష్టం అని చెప్తే చీకొడతారండి. సో ఏంటంటే పైకి ఎక్స్ప్రెస్ చేయట్లేదు, బాధ కష్టం అన్ని రకాలుగా ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఇంకేం మెసేజ్ ఇస్తున్నారు, ఎడిక్షన్ అయితే ఉందంటండి. మీరు మిమ్మల్ని ఏమంటున్నారంటే ఎవరి మీద మీరు డిపెండ్ అవ్వలేదు అండ్ మీ లైఫ్ మీరు బ్రతుకుతున్నారు. ఒకరు పెట్టాలి, ఒకరు చేయాలి, ఒకరు ఆదుకోవాలి, ఒకరు మిమ్మల్ని పట్టించుకోవాలని లేదు. మీ బ్రతికేంటంటే ఎవరున్నా లేకపోయినా సరే, హ్యాపీగా లేకపోయినా సరే ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా, ఒకరిని ఆశించకుండా బ్రతకాలని అయితే మీరు అనుకున్నారు చూడండి. అలా మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారంట. ఒక రకంగా చెప్పాలంటే మైండ్ బ్లాక్ అవుతుందండి. ఇంతలా బాధలు ఫేస్ చేస్తున్న మీరు వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుందంట, మిమ్మల్ని ఇంత బాధ పెట్టామా అని చెప్పి. నెక్స్ట్ ఇంకేమంటున్నారు, ఎడిక్షన్ అయితే ఉంది. ఈ పర్సన్ ఇప్పుడు మీకు ఎడిక్షన్ అయితే ఉందండి, అట్రాక్ట్ అవుతున్నారంట. థర్డ్ పార్టీ తోటి అయితే అంతేమీ లేదండి. థర్డ్ పార్టీని దూరం అవ్వాలి, వదిలించుకోవాలి. మీరు ఎప్పుడు మీ లైఫ్లో కూడా ఎవరైనా ఉంటే వాళ్ళు దూరం అయిపోవాలి, మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలని అయితే కోరుకుంటున్నారంట. నెక్స్ట్ ఇంకేం చెప్తున్నారు, ఎంగేజ్మెంట్ రింగ్ అంట కనెక్ట్ అవుతుందండి, రీన్ అని కనిపిస్తుంది. ఇప్పుడు ఏం ఎనర్జీస్ చెప్తున్నాయంటే ఇప్పుడు వాళ్ళు మీ లైఫ్లోకి రావటానికే చూస్తున్నారు. ఓకే, ఇక్కడ రెండు ఎనర్జీస్ దగ్గర ఆగాయండి. ఇది మూవ్ అయితే వెళ్తుంది. అంటే ఇప్పుడు నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ ఆగిపోయింది. మీరు ప్రాక్టికల్గా చేసినప్పుడు ఆ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి మీకు సమాధానం అయితే వస్తాయండి. ఈ ఫ్లేమ్ అన్నది దీన్ని టచ్ చేసి కాలుతుంది అనమాట. ఓకే, బర్న్ అవుతుంది. ఆ బర్న్ అయిన పేపరు కాల్ చేసి పక్కన పెట్టేసి క్లైమ్ చేసుకోండి. ఓకే, అది ఇక్కడ వరకు ఆగిపోయింది. ఇది చూపిస్తుంది. ఇప్పుడు ఏమంటున్నారంటే థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా లేరంట, మీ పర్సన్ హ్యాపీగా లేరంట. చూసారా, వాళ్ళని ఇప్పుడు పట్టించుకునే వాళ్ళు లేరు, వాళ్ళ గురించి ఆలోచించి బాధపడే వాళ్ళైతే మీరే ఉన్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి అంటే మీకు చాలా ఇష్టం అండి, మీతో మాట్లాడితే చాలు ఓ పొంగిపోతారు. సో ఈ పర్సన్ అదే అంటున్నారు, మీరు ఏమీ ఆశించిన వాళ్ళండి, మంచి మనసు, ఆప్యాయత ఉంటుంది, ఏ మనసులో కుళ్ళు పెట్టుకోకుండా మనస్ఫూర్తిగా మాట్లాడతారు. మీకు మీరు కష్టంలో ఉన్నా సరే మీ పర్సన్ కష్టంలో ఉంటే మాత్రం ఏదో విధంగా హెల్ప్ చేయాలనే ఆలోచన అయితే మీకు ఉంటుందంట. సో అంతలా పొగుడుతున్నారండి. మీకు ఇష్టమైన వ్యక్తి మీతో మాట్లాడబోతున్నారు. అది కూడా మేబీ ఇక్కడ ఇరవై ఒక్క రోజుల్లో కొంతమందికి ఉంటుందండి. ఇరవై ఒక్క రోజుల్లో మీ ఈ వ్యక్తి మీకు కాంటాక్ట్లోకి అయితే వస్తారు. అది నాలుగో తారీఖు, ఏడో తారీఖు అండ్ పదకొండో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు ఈ డేట్స్లో ఈ వ్యక్తి మీకు కాంటాక్ట్లోకి అయితే రాబోతున్నారండి. ఓకే, ఇది ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. మరి మీరు సెల్ఫ్గా చేసుకుంటే ఇంకా యాక్యురేట్గా వస్తుందండి ప్రాక్టికల్గా. మళ్ళీ సెకండ్ టైం చూద్దాం. ఓకే, ఇది మధ్యలో పెడుతున్నాను మళ్ళీ. ఇది ఇక్కడ వరకు వచ్చి అయిపోయింది. మీకు ఇష్టమైన వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారంట. మళ్ళీ ఒకసారి చూసి క్లారిఫికేషన్, ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసే ఎవరైతే ఉన్నారు క్లారిఫికేషన్ క్లారిఫికేషన్ అది ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం. బస్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం, వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం. ఇది కొంచెం టైం తీసుకుంటుందండి. సో ఇది మీరు ఇలా ప్రాక్టికల్గా చేయొచ్చు. అక్కడ ఫ్లేమ్ అనేది అది టచ్ అయ్యి కాలుతుంది. సో ఆ కాలిన దాన్ని కూడా పూర్తిగా బాండ్ చేసి క్లైమ్ చేసుకోండి. ఓకే, అక్కడ ఆగింది. ఇది మీరు నమ్మకం చేస్తారో సరదాగా చేస్తారో మీ ఇష్టం. చూడండి అది ఎక్కడికి వెళ్తుంది, అక్కడికే ఆ ఎనర్జీస్ కార్డ్స్కే వెళ్ళింది.
స్లోగా మూవ్ అవుతుంది చూడండి. ఓకే, ఇప్పుడు కనిపిస్తుందా? మరి ఇష్టమైన వ్యక్తి మీతో మాట్లాడి, ఇదో క్లారిఫికేషన్ అండి. ఇష్టమైన వ్యక్తి మీతో మాట్లాడతారా లేదా, హోప్స్ వదిలేసుకోవాలా మీరు? ఇక్కడ ఉంది ఫ్లేమ్, అలా మూవ్ అవుతుందండి. యూనివర్స్ కనెక్ట్ అయితే మీకు సమాధానాలు అయితే వస్తాయి. మీరు కనెక్ట్ అయితే ఫస్ట్ ఏంటి, ఇక్కడ వరకు వచ్చాయండి, ఇక్కడ ఆగిపోయిందండి. థర్డ్ పార్టీతో అయితే హ్యాపీగా అయితే లేరంట. అది మూవ్ అవుతూ ఇక్కడికి వస్తుంది. ఇది క్లారిఫికేషన్ అనమాట. ఫస్ట్లో ఇక్కడ ఉంది, సో మనం మళ్ళీ ఒకసారి క్లారిఫికేషన్గా తీసాము. అది బర్న్ అవుతుంది చూసారు కదా, లైట్గా బర్న్ అయితే అవుతుందండి. ఆ వేడి తాగుతుంది, అది సమాధానం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. టాపిక్ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ ఫ్లేమ్ అన్నది టచ్ అవుతుంది. ఇదిగోండి, ఇది టచ్ అవుతుంది, ఫ్లేమ్ అవుతుంది చూసారు కదా. అది టచ్ అయినప్పుడు బ్లాక్గా వచ్చింది చూడండి, అదే సమాధానం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ కంటెంట్ వచ్చేసి ఇలా నాలుగు సిచ్యువేషన్స్ అయితే రాయాలండి. ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాన్ని ఇప్పుడు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తలుచుకుని, వాళ్ళ నేమ్ వాళ్ళ ఫేస్ని తలుచుకుని ఈ మధ్యలో ఇక్కడ వేయాలి. ఇది వేసి అది ఎక్కడ ఏ సమాధానం ఎక్కడైతే ఆగుతుందో మళ్ళీ క్లారిఫికేషన్ కూడా తీయాలి. మళ్ళీ ఇంకోసారి క్లారిఫికేషన్ తీస్తే అసలు ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారా అన్నదానికి కూడా ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీతో హ్యాపీగా లేరు, మీ విషయంలో రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉంది. సో అందుకనే ఇది ఇక్కడైతే ఆగింది. సమాధానం చూసారు కదా, ఇది ఇది చాలండి. ఇది దగ్గరకు వచ్చి బ్లే బర్న్ కూడా అవుతుంది. ఇదిగోండి, ఇది ఇదండి, ఇలా బాగానే అయింది. ఇది ఇలా కాలుకుంటూ వస్తుంది అనమాట. మీ సెల్ఫ్గా చేసుకుంటే ఇంకా యాక్యురేట్గా అయితే వస్తుంది. ఓకే, ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్తో వచ్చిన రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చిందా అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇది ప్రాక్టికల్గా చేసి చూపించానంతే. ఇది మీరు సెల్ఫ్గా చేసుకుంటే మీకు యాక్యురేట్గా అనిపిస్తుంది, సాటిస్ఫాక్షన్గా కూడా అనిపిస్తుంది. ఓకే, మరి యూనివర్స్ కరెక్ట్ అయ్యండి. అలానే మీ పర్సన్ విషయంలో మీకు ఏ సమాధానం కావాలనుకుంటున్నారో యూనివర్స్ మీకు సమాధాన రూపంలో రావటం అయితే జరుగుతుంది. ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. Thank you so much అండి ప్రతి ఒక్కరూ ఈ రీడింగ్ చూస్తున్నందుకు. Thank you to all.